దొరే, నేర్చుకుని దొంగతనం అనేది చాలా కష్టమైన విద్య. అందరూ దొంగతనం అంటే చాలా ఈజీ అనుకుంటారు. దొంగతనం చేసేదే కష్టం అంటే తప్పించుకోవడం ఇంకా కష్టం, దొరికిన తర్వాత దెబ్బలు తినేది ఇంకా కష్టం. వీటన్నింటికంటే ఇంకా కష్టం ఏంటంటే మనం దొంగలం అని చెప్పి మన మనసు ఘోషిస్తుంది, దాన్ని పట్టించుకోకూడదు. ఇది అన్నిటికంటే కష్టమైన విషయం.
ఇంకో అన్న భలే చెప్తానన్నా.
అర్థమవుతుందా? కాబట్టి చూడు, ఎప్పుడైనా కానీ పర్సు కొట్టేయాలనుకున్నాను అనుకో, వాళ్ళకి తెలియకుండా ఫస్ట్ కొట్టేయాలి. చూడు, సుబ్బుగాని పర్సు కొట్టేసిన,
అయ్యో, నాదే కదన్నా అది.
ఎట్లా కొట్టేసిర్నా? ఎట్లా కొట్టేసిరే?
అట్లా అట్లా కొట్టేసింది. సరే, ఇట్లా కొట్టేసినాక ఇద్దరు ముగ్గురు ఉంటే చాలా మేలు దొంగతనాలకి, ఎందుకంటే ఒకరే చేస్తే దొరికిపోతాము.
ఏందన్నా నువ్వు?
అదే ఇద్దరు ముగ్గురు ఉన్నారనుకో, ఇప్పుడు నీ పర్సు సుబ్బుగాని పర్సు ఉందిడా, సుబ్బుగాని పర్సుందా, మనము ఏమి తెలియని పోయి ఇట్లా
అవునా? అవునా?
ఫస్ట్ అట్లా తీసి టపక్కన ఇట్లా ఇచ్చేసి నువ్వు వెళ్ళిపోవాలన్నమాట. చూడు, మనం పర్సుని ఇది కొట్టేసినాము, నా చేతిలో కూడా లేదు, ఆడ అనిల్ గడి వాడు వెళ్ళిపోయినాడు.
వాడు వెళ్ళిపోయినాడు అప్పుడన్నా?
అట్లా టపక్కన ట్రాన్స్ఫర్ చేసుకుంటాను అలా. మళ్ళీ వాడు ఇంకోటిని పెట్టుకుంటే ఇంకా మేలు.
అవునా? అవును.
అట్లా మళ్ళీ ఇదంతా కూడా టెక్నిక్.
మళ్ళా స్పీడ్. పాప ఏందన్నా నువ్వు?
దొంగతనాలు అందరూ ఈజీ అనుకుంటారు, చాలా కష్టం రా.
పాప ఎట్లా నేర్చుకున్నావు అన్నా నువ్వు ఇంత టెక్నిక్?
అర్థమవుతుందా? ఏంది 30 ఏళ్ళప్ప ప్రాక్టీసు.
ఏందన్నా? పాప అవునా?
చిన్నప్పుడు మా సార్ ఒక ఆయన ఉండే, ఆయన గురువుగారులే. ఆయప్ప పర్సు కొట్టేసినాడంటే డ్రాయర్లో కట్టయినది కూడా తెలియదురా, అంత నీట్ కొట్టేసాండా.
మనకే కూడా తెలియవు.
తెలీదు, అంత ఉంటుంది.
ఓయమ్మాయ.
ఏమో శివగాడు ఎన్నో పిలుచుకొని వస్తానాడే.
అవుదన్నా?
చాలా కష్టంగా ఉంది బతకాలంటే.
నా
ఇంట్లో బండ బుద్ధులు తాది నా పిల్ల, డబ్బులు లేవు, ఏం చేయాలో అర్థం కావడంలా.
నో నా నా ఏడ్చద్దునా, ఏడ్చద్దు. ఆడున్నాడే ఆయన, బతకలేని వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తా అంటాడు, ఎట్లా బతకాలని టెక్నిక్లు నేర్పిస్తాడు. ఆయన చెప్పింది నువ్వు తప్పకుండా ఫాలో అయినా ఉంటే నువ్వు వితిన్ 3 months 4 monthsలోనే మంచి బిల్డింగ్ కొంటావు, మంచి కారు అవన్నీ కొంటావు.
సరే
నా రానా నా అడిగిపోతానే అన్నకి ఇట్లా వంగి నమస్కారం పెట్టు.
అబ్బా,
ముందే ఆయన కోపిష్టి, కొట్టినా కొడతాడు ఇద్దరిని, జాగ్రత్తగా ఉండాలి. ఆయన ఏది చెప్తే అది తూచా తప్పకుండా చేసేలా. నా అరే నా నమస్తేనా దానా నువ్వు నడిచి ఎట్లా అసలు?
రే ఏందిరా కొత్త వాళ్ళని పిలుచుకొని వచ్చినావు, మనం చేసే పనులు అందరికీ తెలిసిపోతాయి. తిక్కన కొడుకు ఇక్కడికి ఎవరంటే వాళ్ళని తీసుకురాదని చెప్పినా కదా.
అయ్యయ్యో కొట్టద్దన్నా, మా పక్కింటి ఆయన నిన్న బతకలేక సూసైడ్ చేసుకుంటాడు ఆయన. ఎట్లో ఇట్లా 4 పనులు నేర్పించి ఏదో దారి చూపినా బతుకుంటాడు.
సూసైడ్ చేసుకుంటాడా? సూసైడ్ చేసుకుంటాడంటే పిరికోడని అర్థం.
నీతో మంచి మార్కులు
ఈ బతుకు తెరువు నేర్చుకోవాలంటే కొద్దిగా ధైర్యం కూడా ఉండాలి కదరా.
ఏం సార్ అట్లా కొడతారు? మొదలే 3 వ్యాపారాలు చేసి నష్టం వచ్చి నేను అల్లాడుతుంటే పిల్లం ఇంట్లో బండ బుద్ధులు తిడుతుంది, అప్పుల వాళ్ళు బండ బుద్ధులు తిడతారు, నేను భరించలేక చస్తా అంటే మీరేం సార్ అట్లా కొడతారు? ఏం సార్ అట్లా కొట్టారు? ఇంట బయట అవమానాలు భరించలే.
రైట్, అది కాదులేవా, నేనేంటికి కొట్టినానంటే ఒక దెబ్బ నేను తెలియని కొడుతున్నాను, నువ్వు ఎదురు తిరిగి మాట్లాడాలి కదా. అట్లా మాట్లాడుకుంటే ఏడ్చుకుంటూ పోతే నీకేం ధైర్యం ఉన్నట్టు? జీవితంలో ఎదురు దెబ్బలు తగిలినప్పుడు ఎదురు తిరగల, అది లేకోకుండా ఇట్లా ఏడ్చుకుంటూ కూర్చుంటే అంతా వేస్ట్.
అవునా సార్, ఎదురు తిరగాల? ఎట్లా ఎదురు తిరగాలి సార్? నాకు ఏదో ఒక బతుకు తెరువు చూపించండి సార్.
నా నా అన్న నేర్పిస్తానులే నా, అన్నీ.
సార్ చూపించండి ఏదో బతుకు తెరువు. ఏ ఏంద్రా నువ్వా? సార్ ఏం సార్ మీరు చూస్తే కొడతారు, వాడు చూస్తే ఆడు చేస్తాడు, ఏంది శివ ఇది? అరాచకంగా ఉంది, ఏంది ఇది?
ఏం లేదు, ఏం చేస్తున్నావు నువ్వు?
అదే పర్సు ఏమన్నా దొరుకుతుందేమో అని టచ్ చేసి ఏంటేంటో దొరుకుతాను.
తిక్కనా కొడక, పర్సు కొట్టేయాలంటే తొడల మీద తొడల కింద వెతకాలి, అంతేగాని వెనకాల పిల్లల మీద వెతకాలి. అక్కడ పర్సులు ఉంటాయి, తొడల మధ్య లేకపోతే షాక్ అయ్యి అలర్ట్ అవుతారు రా కోతి నా కొడక, దొరికిపోతావు నువ్వు.
నా కొడుకు ఏం నేర్చుకున్నావు లేదు?
ఎన్నిసార్లు నేర్పించావురా నీకు?
నాకు తెలీదు ఇంతకు మధ్యలో ఏముంటాయినా ఆడ.
స్విచ్లు ఉంటాయరా, స్విచ్లు ముట్టుకుంటే యాక్టివేట్ అవుతారా తిక్కనా కొడక, ఏముంటాయి తెలీదా?
సారీ సారీ.
నేర్చుకున్నావు లేదు?
సర్లే బాబు, నీ జోలు ఏమేమి ఉన్నాయి బయటిది?
నా జోబిలోన అద్దాలు పెన్ను తప్ప ఏం లేవు. అయ్యో అద్దాలు పెన్ను ఏమి నావి ఆడిపోయినాయి.
ఇక్కడ
ఎక్కడ పోయినావా? ఎక్కడ పోయినాయి?
హే సుబ్బు, నువ్వు సూపర్ రా, పిక్ ప్యాకెటింగ్ అప్పుడే నేర్చుకున్నావు. నువ్వు చేరి 1 వీకే కదా రాయండి.
ఏమనుకున్నావు? అన్న నేర్పించినాడు, అన్న ట్రైనింగ్ ఇది.
రేడు భలే షార్ప్ రా. ఇదిగో నా నీ జోలో కొట్టేసిన పెన్ను అద్దాలు పట్టుకో.
ఎప్పుడు కొట్టేసినారు సార్? అసలు నా జోబిలో నాకు తెలియకుండా ఎట్లా కొట్టేసినారు సార్? సూపర్ సార్, మీ ట్రైనింగ్ సూపర్ సార్, అద్భుతం సార్ అసలు.
నో, అందుకే ఇటుకు పిలుచుకొని వచ్చింది అన్న దగ్గరికి నిన్నే. అన్న చేయబడిందంటే ఎటువంటివన్నైనా దొంగ, గజ దొంగ, ఇంకా మించి మించి అసలు చేస్తాడు.
మేమన్నీ ఇట్లాంటి ఖతర్నాక్ విద్యలే నేర్పిస్తాము, చాలా ధైర్యంతోనూ సాహసంతోనూ కూడుకున్న విద్యలే నేర్పిస్తాము. సర్లే నిన్ను కూడా తయారు చేస్తాంలే, ఏం కాదు కానీ. సర్లే బజారు పోయి ఓ రెండు మంచి బ్లేడ్స్ తెచ్చుకోపో.
ఆ బ్లేడు నేనేంది బ్లేడ్ తెచ్చేది, మా వంశంలో లేదు అట్లా. ఆ బ్లేడ్ తెచ్చి కటింగ్లు షేవింగ్లు చేయడము, ఆ కూటికి లేకుండా చచ్చిపోతాం కానీ షేవింగ్లు మటుకు చేయం మేము అట్లా.
అరే తిక్కమో కూడా పొట్ట ద్రా బ్లేడ్ అసలే సెన్సిటివ్గా ఉన్నాడు, ఇటు దెబ్బలు పడిపోతే నాకెదురు మాట్లాడితే కోసి కారం పెడతా చెప్తానా. బ్లేడ్ ఎందుకు తెచ్చుకోమన్నాను అనుకుంటున్నావు? పిక్ పాకెటింగ్ నేర్పిస్తాం ఇక్కడ. ఫస్ట్ నీకు అదే వచ్చేది, చిన్న చిన్న కొట్టేసేది నేర్చుకో. ఏ చెప్పరా నువ్వు కూడా.
అన్నిటికంటే ఈజీ అయిన పని ఏదంటే ఎదుటోని డబ్బులు కొట్టేయడమే. అంతకు మించి నా ఈజీ పని ఏది లేదు. ఫస్ట్ అది నేర్చుకోవాలి నువ్వు. అందుకే అన్న కొడతా అంటాడు, కొట్టినట్లల్లా నువ్వు మాట వినాలా.
అందుకేనా నువ్వు ఏడంటే ఆడి చేతులు పెడతావు స్వామి.
అది నీకు తెలియకుండా నీ పర్సు కొట్టేద్దాం అనుకున్నా, కానీ నువ్వు డ్రాయర్ వేసుకొని సావలే.
అంత షాక్ ఏం కాదు కానీ దో రేపు వచ్చేటప్పుడు 10 బ్లేడ్లు తీసుకురా రే, నీ దగ్గర ఉండే బ్లేడ్ ఇరా. దో చూడు, దీంతో రోజు కనీసం 5-6 వేలు సంపాదించుకోవచ్చు, అర్థమవుతుందా? అది కూడా ఎవరికి దొరకకుండా సంపాదించుకోవాలంటే టైం పడుతుంది. ఫస్ట్ దొరుకుతావు, దెబ్బలు తింటావు, గూబలు పగులుతాయి, రక్తం వస్తుంది, నొప్పి వస్తుంది, బాధ అవుతుంది, ఇంట్లో వాళ్ళకు కూడా తెలిస్తే తిడతారు, పోలీస్ స్టేషన్ కూడా పోతావు. ఇవన్నీ భరించుకుంటే తర్వాత సంవత్సరానికల్లా ట్రైనింగ్ అవుతుంది. అప్పుడు నీకు రోజుకు కనీసం 5-6 వేలు ఆదాయం ఉంటుంది. సిగ్గు శరం లేకుండా బతకాల చూడపా, సిగ్గు శరం పెట్టుకున్నట్టు బతకలేవు, అర్థమవుతుందా? ఇదిగో మా వానికి పర్స్ ఎట్లా కొట్టేయాలో చూపిస్తా, నీకు చూపిస్తా, తర్వాత అట్లే నువ్వు చేయాలా, అర్థమవుతుందా?
నానా ఒక్క ఛాన్స్ ఇన్నా, ఎట్లా కొట్టేలో నేను నేర్పిస్తాను ఆయనకి. ఒక్క ఛాన్స్ ఇన్నా చూపిస్తాను ఆయనకి.
ఊరికే ఉంటా స్వామి, లాస్ట్ టైం కూడా ఇట్లే నేర్పిస్తా నేర్పిస్తా అని చెప్పి వెనకాల ప్యాంట్ కట్ చేస్తా అని చెప్పి పాప అంతా వెనకాలంతా కట్ చేసినావు 4-5 సార్లు. ఇప్పటికే ఆ కుట్లు మానలే, వాడు కొట్టుకుంటాడు లబలబా.
నా శివన్న, అంత ఈజీ కాదు, చాలా సూక్ష్మంగా ఉండాల. నేను నేర్పిస్తాను చూడు, నేర్చుకో.
పర్సు కొట్టేసేది చాలా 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 తెలివైన పని, చాలా సూక్ష్మమైన పని, అర్థమవుతుందా? రే సుబ్బు, నువ్వు ఫస్ట్ వద్దు కానీ నేను చూపిస్తాను. అప్లోడ్ కొత్త కదా, నేర్చుకొని భయపడకుండా ఉంటాడు. ఇదిగో మనము ఎవరికి తెలియకుండా ఇట్లా బ్లేడ్ ఒకటి చేతిలో పెట్టుకోండాల. ఎవరికైనా కొట్టేయాలనుకుంటున్నామో వాళ్ళ వెనకాల ఇట్లా సీక్రెట్గా పోయి నిలబడుకోండాల. తర్వాత వాళ్ళకి తెలియకుండా బ్లేడ్తో వాళ్ళ జోబు ఇట్లా కత్తిరించి అట్లా పర్స్ తీసుకొని ఇట్లా పెట్టుకొని మన జోలు పెట్టుకొని పక్కకు వచ్చేసేయాల. ఇట్లా పక్కకి వెళ్ళిపోవాలా. అట్లా ఎప్పుడు పక్కకు వచ్చిన తర్వాత కావాలంటే క్యాష్ గీష్ అంతా చెక్ చేసుకోవచ్చు, అర్థమవుతుందా? అంతవరకు నువ్వు వాళ్ళ ముందర ఏది చెక్ చేసుకోకూడదు, ఇది చాలా టెక్నికల్, అర్థమవుతుందా? సుబ్బు, అదే ఆ కొత్త యాప్కు ఒకసారి చూపించు.
ఉన్నా
నా ఏం సుబ్బునా? నా వద్దులేనా, నువ్వే నా కాల్చినా.
ఏ నేర్చుకున్నాడు లేరా, ఇప్పుడు 10-15 పర్సులు కొట్టుకొని వచ్చినాడులే వాడు.
నా నాకు నమ్మకం లేదునా.
లే చూడువా, ఇప్పుడు ఎట్లా కొట్టేస్తాను.
నీకు నమ్మకం లేదా? ఉండు అయితే బాబు, నువ్వు వచ్చి నిలబడుదురా.
ఆహా
నేనా? వద్దులే స్వామి, నాకు మొదలే మొదలు గిల్లలు ఉన్నాయి, నాకు వద్దులే స్వామి, నేను ఇప్పుడు చూస్తాను, మళ్ళీ నెక్స్ట్ టైం చేయించుకుంటాను, నాకు వద్దు స్వామి, నాకు వద్దు.
నా ముందు
ఏ అంత భయపడితే ఎట్లా? రేపు పొద్దున్న నీ పర్సు కూడా ఎవడో మన గ్యాంగ్ కూడా కొట్టేశా. అప్పుడు సన్న సన్నగా తెగుతా అంటే పట్టించుకోకూడదు అవన్నీ. మనకు తెగితేనే మనకు తెగింపు వస్తుంది, అర్థమవుతుందా? మనకు తెగితేనే మనకు తెగింపు వస్తుంది, అర్థమవుతుందా? రే సుబ్బు, నువ్వు చూపించరా. చూపించు. చూడు, వానికి అవేర్నెస్ రాకూడదు. ఏరా అయిపోయిందా?
అయిపోయింది నా.
ఏమే ఏరా సుబ్బు, పర్స్ ఏది?
అయ్యో తెంపేసినాడా?
లే ఏందిరా తెగిందా?
ఏందినా బలంగా తెగింది కదన్నా, అవి నరాలన్నీ బయటపడినాయి. సుబ్బు,
సరే సర్లేరా, మామూలే లేరా.
లేదు నా, వాడు కదిలినాడు నా.
అనిల్ అనిల్,
ఎందుకు కదలన్నా వాడు కట్ చేసేటప్పుడు?
రే అనిల్, రే ఉండిలేరా.
అనిల్ అనిల్ సుబ్బు అదమ్మట్టు
సరే సర్లే. రే రే సుబ్బు, అదం పట్టు, అదం పట్టు.
రే ఎందుకు రా నువ్వు కదిలి చచ్చినావు?
సరే సరే సరే, సైలెంట్ సైలెంట్, ఉండండి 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 ఉండండి.
ఏం కాదులే బాబు, ఏం కాదు,
రే రే లేరా లేరా లేరా, ఇద్దా అదం పట్టుకో,
సార్ 10 కుట్లు పడేలాగా ఉన్నాయి సార్. డీప్గా తెగింది సార్, బాగా
ఏం కాదులే బాబు,
అదం పట్టుకో.
లోతుకు తెగింది మొత్తం.
పోదాం పండి ఆసుపత్రి, పోదాం పండి, పోదాం పరా ఆసుపత్రి పోదాం పా.
పోదాంపా. లే అనిలు ఏంది
వెనకలంతా కంట్రోల్ వచ్చింది సార్
కాదురా కోతిరా కొడక, బ్లేడు మధ్యలో పోయింది.
అంత ట్రైనింగ్
నా? కాదన్నా, వాడు కదిలినాడు నా, వాడు ఖచ్చితంగా కోసేటప్పుడు కదిలినాడు నా.
బ్లేడు బ్లేడు పిర్ర దగ్గర కట్ చేయాలరా, మధ్యలో పోయింది బ్లేడు.
ఎడ్జ్
అదంతా కట్ అయింది చూడు. అయ్యో అందుకే ఏడుస్తాను.
అబ్బా
ఏం కాదులే బాబు, ఏం కాదులే అనిల్,
ఏం కాదులే బాబు, ఓపిక పట్టు.
ఏం కాదులే అనిలు, అనిలు
కుట్లేపిస్తాం.
కుట్లు వేపిస్తాను
లేదులేవా,
పోదాంపా పోదాంపా.
పదేలే పడే.
లేదు లేవా అనిలు, నువ్వు కదిలితివి.
పో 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 పో.
రే అనిల్, రే అనిల్, రే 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 అనిల్, హాస్పిటల్ పోయినాక ఏమైందంటే కత్తిపీట మీద మన అని చెప్పు, మళ్ళీ సుబ్బు కోసినాడని చెప్పు పిర్రలు,
అవునులే, ఇంట్లో కాయగూరలు తగులుతా
పెద్ద కేసు
పెద్ద కేసు అవుతుంది.
అంటే కత్తిపీట తెగిందని చెప్పు.
ఆసుపత్రి పిలిచిపోరా వీడిని, ఆసుపత్రి
నా చెడిపోతాం లేనా.
పా పా.
ఇవన్నీ మామూలే. ఇట్లా ఈ విద్యలో ఏమంటే ఆ బ్లేడ్తో కోసేది చాలా నైపుణ్యంగా కోయాల. డాక్టర్లు ఆపరేషన్లు చేస్తుంటారు చూడు, దానికంటే సూక్ష్మంగా కోయాలి మనము. ఇక్కడ కేవలం బట్టకు మాత్రమే దిగల. రోంత ఒక మిల్లీమీటర్ లోపల పోయినా కూడా చర్మం దిగుతుంది, వాళ్ళు అలర్ట్ అవుతారు, మనల్ని పట్టుకొని కొడతారు. అర్థమవుతుందా? అసలు ఎంత సూక్ష్మంగా వీలైతే అంత సూక్ష్మంగా అట్లా అనేసి వచ్చేసేయాల. అంత ఫాస్ట్గా కోసుకుంటేనే అప్పుడు పర్సు బయటకు వస్తుంది, మనం కూడా ఎవరికి దొరకము. కొద్దిగా డీప్ పోయినాం అనుకో, రక్తం చూసినారంటే నిన్ను సావు దొబ్బుతారు నీకు రక్తం వచ్చే వరకు. ఇది ఫస్ట్ లెసను. దో మామూలే, రేపు పొద్దున్నే 10 బ్లేడ్లు తెచ్చుకో. దో బాబు, రేపు వచ్చేటప్పుడు 10 బ్లేడ్లు తెచ్చుకో, ఒకటి నల్ల కళ్ళద్దాలు తెచ్చుకో. నల్ల కళ్ళద్దాలు ఏంటంటావా, నువ్వు ఎవరిని గమనిస్తానో తెలియకూడదు. మనం ఫోకస్ చేసిన వ్యక్తి మనల్ని మనం వాడిని చూస్తామని తెలియకుండా పెట్టుకోవాలా.
అవునవునులేండి, అవునులే అవునులే.
అందువల్ల నల్ల కళ్ళద్దాలు పెట్టుకొని రోడ్లో పోయేటప్పుడు జాగ్రత్తగా గమనించుకొని అసలు తల తిప్పుకోకుండా చూసేసిండాలి.
ఓకే
ఇట్లా చూసేసి పసక్ కోసుకోవాలా, పర్సు కొట్టేసుకోవాలా, ఆడ నుంచి పారిపోవాలా.
ఓకే, తెచ్చుకుంటానులేనా
పో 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 ఇంటికి పో.
సార్? వస్తాను సార్, వస్తాను సార్. చాలా కష్టపడి నేర్చుకుంటాను సార్. ఎట్లా ఒకటి
అబ్బబ్బబ్బబ్బా, బట్టలు కుట్టేది నేర్పించవచ్చు, లేదంటే శిల్పాలు చెక్కేది నేర్పించవచ్చు, లేదంటే బంగారు నగలు చేపించేది నేర్పించవచ్చు, లేదంటే కేకులు స్వీట్లు తయారు చేసేది నేర్పించవచ్చు, లేదంటే ఆపరేషన్లు కూడా నేర్పించవచ్చు. ఈ దొంగతనాలు నేర్పించే చాలా కష్టమైన విద్య అబ్బా. వాని పాపం వెనకాలంతా కోసి పెట్టినాడే, రేపు వాడు కుట్లు పడితే ఎట్లా తట్టుకుంటాడేమో వాడు అనిల్ గాడు.
బండ బుద్ధులు తిత్తాంది.
నువ్వు మట్ట అర్థంలో మళ్ళీ చూసుకుంది. అద్దంలో చూసుకుంటాడు, టైం అయిపోతుంది. నాకు ఎట్లా ఫస్ట్ నీ స్టార్ట్ చేయి.
నా రే నా నా పైకి పైకి నా పైకి పా.
నువ్వు కిందికి చూస్తావు శివ, వట్టకాయలు పైకి చూస్తావు, ఈ కాయలు చూసి అలవాటు ఎప్పుడు ఓకే రా.
లేదు అనిల్, ఇంకా పెట్టుకోలే అనిల్.
నా రే నా నమస్తే నా దాన్నా నువ్వు నడుచు.
నా పెండలో కొడతా. అనిల్ వచ్చి నువ్వు ఆ పక్క పోయి జోబులు పెండు కొట్టారా. అనిల్ వచ్చేసి పర్సు కొట్టేరా,
నాకు పర్సు కొట్టేదంటే నువ్వేంటంటే
నువ్వు చెప్తాడు, నువ్వు చెప్తాడు కదా చూడండి నీ స్టోరీ. ఇట్లా వచ్చేసి ఇట్లా వచ్చేసి ఏంద్రా నువ్వు? అన్న పర్సు కొట్టుతుంటే నా కూడా పర్సు లేదంట.
ఆపకు పెట్టుకున్నాడు
లేదు పర్సు
ఇది ఇట్లా సార్ బతకలేక నేను చేస్తా అంటే ఏందన్నా అట్లా కొడతావు నువ్వు? ఏంద్ర అదే?
ఉండు, ఒకరిది అయిపోయింది.
ఫస్ట్ ఫస్ట్ సుబ్బు కొట్టేస్తాను.
అని రెడీ.
సీనాకాయలంటే అనంతపురం జిల్లాలో చాలా ఫేమస్.
కాయలు.
రేయ్
నా
నవ్వద్దు,
ఓకే కూల్.
నవ్వద్దు, ఉండు.
నేను ఇప్పుడు మళ్ళీ చెప్పాలా సార్ డైలాగ్?
లేదు నీకు లేదు ఇప్పుడు.
అవునవును, ఓకే.
నవ్వు చదువుతూ
నవ్వద్దండి, నవ్వద్దు.
అయితే టచ్ చేయి
సీనాకాయలు వచ్చి వినిపించాలి.
దీనికోసమే కదా ఎంత కష్టపడేది, పట్టుకో అని చెప్పి.
ఇప్పుడేమో చెప్పు.
కాదు కాదు, ఉండు. Okay serious. ఏం లేదులే. ఏం చేస్తున్నావు రా, ఏం చేస్తున్నావు నువ్వు?
నా అది ఏం లేదు, పర్స్ ఏమైనా దొరుకుతుందేమో అని టచ్ చేస్తే ఏంటేంటో తగులుతాను నేను.
Okay okay okay.
ఏంటేంటో తగులుతున్నాయి ఏమో అని టచ్ చేస్తే ఏంటేంటో దొరుకుతాను నేను.
తొడ కింద కింద లోపలికి పోవాలా, తొడ మీద పోవాలా. నువ్వు మధ్యలోకి పోతే ఎట్లా తొడలో? నాకొక్కడికి పెట్టు. డోరు పెట్టినా
నాకు నవ్వు.
నేను చెప్పాను, డైలాగ్ చెప్పాను. ఉండు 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 ఉండు. తొగురు పగ్గిడా పర్సు కొట్టాలంటే తొడ మీద పెట్టి తొడ కింద ఎతకాల. ఎలా అంటే తొడ వెనకాల ఎతకాల, పిల్లల మీద. తొడల మధ్యలో పోతే
నవ్వకూడదు సార్, సీరియస్ చెప్పండి. టైం ఎక్కువ తీసుకుంటుంది ఇంకా.
చెప్తాను.
ఎక్కడంటే ఎక్కడ ఎత్తకూడదురా, తొడకి ఈ పక్కన ఎత్తగల.
ఏ కోతి నా కొడక, పర్సు కొట్టాలంటే తొడ మీద తొడ కింద ఎతకాలా, లేదంటే పిల్లల మీద వెనకాల ఎతికితే పర్సు వెనకాల ముందర ఉంటుంది.
అన్నా
నువ్వు తొడల మధ్యలో నాకదే వస్తుంది.
ఆడో ఊరి ఎతికితే ఎట్లా రా నువ్వు?
నువ్వు తొడల మధ్య పోతే కాయలు కనపడతాయి. ఏంటంటే తగులుతుంది తిక్కినా కూడా అలర్ట్ అవుతారా. అది అది బాగుందిలే.
నాకు ఏడ ఓకే సరే సరే అన్న, నాకు ఏడ ఎత్తుకల్లో తెలియదు. ఆడ మధ్యలో ఏముంటుంది నా ఇంతకు? షాక్
చీనాకాయలు ఉంటాయి.
సీనాకాయలు ఉంటాయి.
కాదు, అలర్ట్ అవుతారా నీకు?
కాదు కాదు కాదులే, ఆడన్నీ స్విచ్లు ఉంటాయి రా.
ఏముంటాయినా అలర్ట్?
ఓకే
సరే సరే కదరా.
కిందికి చూడొచ్చు నువ్వు కూడా కాయలు.
లేదు.
అవి సుబ్బుకాయలు, ఈ సీనకాయలు, ఇవి అనిల్కాయలు, హరికాయలు.
కాయలు కొడదామా?
ఆఫ్ చేయవా సీనకాయలు?
ఆ?
స్విచ్ ఆఫ్ చేసి కంటిన్యూ పెడతానువా?
వస్తాను.
పేరే పోనీ అట్లా అబ్బా టీవీలో అంతా చెప్దాంలే, చైత్రాలు శివాని పెడదాంలే.